Hello everyone, నేను ఇప్పుడు చాలా కాలం తర్వాత మా చేలోకి వచ్చాను. మా చేలో పొట్ల గింజలు నాటడానికి వచ్చాను. మా చేలో ఎప్పుడు నీళ్లు వెళుతున్న ప్రదేశంలో వీటిని నాటేస్తాను. నాటిన తర్వాత వీటికి పాకటానికి సపోర్ట్గా, మరి పాదులకి పాకటానికి సపోర్ట్గా ఏదైనా గుంజలను పాతాలి, పందిరి ఉండాలి. లేకపోతే తీగలు ఎలా పాకుతాయి? ముందుగా గింజలు నాటుతాను. మొక్కలు వచ్చిన తర్వాత అప్పుడు వీటికి సపోర్ట్గా ఒక గుంజని పాతుతాను. తర్వాత పందిరి వేస్తాను. చూసారా, పొట్లకాయలు పాదులు ఏవైనా సరే దేనినైనా సపోర్ట్ చేసుకొని పాకుతాయి. పొట్ల గింజల గురించి నేను అవి కాయలు కాసిన తర్వాత ఆ చెట్టు శాస్త్రీనమ్ము అవన్నీ చెప్తాను. ఇప్పుడు మటుకి గింజలను పాతడం చూపిస్తున్నాను. తీగలు ఏవైనా సరే ఏదైనా సపోర్ట్గా ఉంటేనే అవి పాకుతాయి దానికి. మరి పొట్ల గింజల గురించి, పొట్లకాయల గురించి నేను అవి కాయలు కాసిన తర్వాత చెప్తాను. మా బోరు నీళ్ళు వస్తున్న ప్రదేశంలో వీటిని పాతాను. తవ్వకుండానే నేల కొంచెం చేతితో తీసివేసినా అవి మొలుస్తాయి. ఎందుకంటే అక్కడ ఎప్పుడు కూడా తడి ఉంటుంది కాబట్టి తడి ఉన్న ప్రదేశంలో వీటిని నేను పాతాను. చూసారా, పొట్లకాయ అంటే నాకు చాలా ఇష్టం. రక్తం పడుతుంది పొట్లకాయ తింటే. పొట్లకాయలో పాలు పోసుకొని కూర వండుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, రక్తం పడుతుంది. పొట్లకాయ వేపుడు కూడా చాలా బాగుంటుంది. మరి పొట్లకాయ ఎలా వండుకుంటారు మీరు? గింజలను తీసివేసి వండుకోవాలి, అందులో పాలు పోసుకోవాలి. లేకపోతే మనం గింజలను తీసివేసి ఫ్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది పొట్లకాయ ఫ్రై. పాములా ఉంటుంది కానీ టేస్టీగా ఉంటుంది. మీకు తెలుసు, పొట్లకాయ మీరు చూసే ఉంటారు. దీని గురించి నేను చెప్తాను. చూడండి, మా చేలో పాతుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. రేపు నాటు చెట్టు, ములగ చెట్టు ఎలా ఉంటుందో చూపిస్తాను. హైబ్రిడ్ చెట్టు ఎలా ఉంటుందో చూపిస్తాను. Please subscribe my channel, Bale Nirmala channel.